Hello friends, welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 64లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. నాకు తెలుసు మీరందరూ బలవంత బంధం సీజన్ 2 కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని. నేను ఎపిసోడ్స్ ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఈలోగే ఛానల్ ప్రాబ్లం వచ్చి మానిటైజేషన్ ఆగిపోయింది. అందుకనే చూస్తున్నాను. ఆ ప్రాబ్లం సాల్వ్ అయిన వెంటనే మీకు ఆ స్టోరీ ఇచ్చేస్తాను. సో ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 64. ఏంటి బెదిరిస్తున్నావా? ఏదో పసుపు తాడుతో మెడలో మూడు ముళ్ళు వేస్తే నాపై అన్ని హక్కులు నీకు వచ్చేస్తాయా? సమీర్పై అరిచింది శ్రీజ. అది కనిపించడానికి పసుపు తాడులా మాత్రమే ఉన్నా దానికి ఉన్న పవర్ చాలా ఎక్కువ. అది తెలియాలంటే ముందు నువ్వు ఆడదానివయ్యి ఉండాలి, కోపంగా ఆమెను చూస్తూ అన్నాడు సమీర్. సమీర్ అరిచింది శ్రీజ. అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకున్నది చాలు. అసలే కింద నీ గురించి చాలా పనులు వెయిట్ చేస్తున్నాయి. ముందు ఆ పాసి మొహం కడుక్కుని వెళ్ళి పనుల సంగతి చూడు, చిరాగ్గా మొహం పెట్టుకుని అన్నాడు సమీర్. నేనేమి నీ ఇంటి పని మనిషిని కాదు పనులు చేయడానికి, పొగరుగా అంది శ్రీజ. ఓ అవునా, అయితే సరే, ఆ మొక్కేదో కింద శివాజీగాడు ఉన్నాడు కదా, వెళ్ళి వాడికి చెప్పు. అప్పుడు వాడే తెలుస్తాడు నువ్వు పని మనిషివా లేదా మనుషులు చంపే హంతకురాలవా అన్న సంగతి అన్నాడు సమీర్. వాడి బొంద ప్లాట్ఫారం మీద అడుక్కునే ముష్టి వెధవలా ఉంటాడు, వాడేం తెలుస్తాడు కానీ. అయినా నీ కంటికి నేను హంతకురాల్లా కనిపిస్తున్నానా? నేను ఎవరిని చంపడం చూసావు నువ్వు నన్ను హంతకురాలు అనడానికి అని కోపంగా అడిగింది శ్రీజ. చూడలేదు బాపా, తీశాను. నువ్వు కూడా చూస్తావా? ఫుల్ HD క్లారిటీలో ఉంటుంది అని అంటూ తన ఫోన్ తీసి ఒక వీడియో క్లిప్ ప్లే చేసి ఆమెకి చూపించాడు సమీర్. అందులో శ్రీజ కోపంగా చూస్తూ పూలకుండిని పైనుండి కిందకి పడేయడం క్లియర్గా కనిపిస్తూ ఉంది. అది చూసిన ఆమెకి పట్టపగలే చుక్కలు కనిపించాయి. ఇదంతా ఒరిజినల్ కాదు, నువ్వే ఏదో కావాలని చేశావు, ఇదంతా ఏదో జిమ్మిక్ చేసావు నాకు తెలుసు అని బుకాయించాలని చూసింది ఆమె. ఎద్దవ నాటకాలు ఆడకు, అది సీసీ కెమెరా ఫుటేజ్. చాలా కష్టపడి ఎదురింటి వాళ్ళు కాళ్ళు వేళ్ళు పట్టుకుని మరీ సంపాదించాను. కాబట్టి నువ్వు తప్పించుకునే అవకాశమే లేదు. ఇక నుంచి నువ్వు నేను ఏం చెప్తే అది వినాలి, ఏమి చెయ్యమంటే అది చెయ్యాలి, లేదంటే జైల్లో కూర్చుని ఊచలు లెక్క పెట్టాలి. సో ఏది బెటర్ అన్నది నువ్వే ఆలోచించుకో. నీకు 5 minutes time ఇస్తున్నాను అని టైం ఫిక్స్ చేసి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు సమీర్.
అతనిచ్చిన వార్నింగ్తో భవిష్యత్తు కళ్ళ ముందు కదలడంతో టవల్ తీసుకుని వాష్రూంలోకి పరుగుపెట్టింది శ్రీజ. అది చూసి చిన్నగా నవ్వుకుని సిల్లీ గర్ల్ అనుకున్నాడు సమీర్. హాల్లో చాలా ప్రశాంతంగా మంచి మ్యూజిక్ వింటూ కూర్చున్నాడు రాజేష్. అప్పుడే జాగింగ్ పూర్తి చేసుకుని వచ్చిన శివాజీ అతన్ని చూసి, ఏంటంకుల్ ఈరోజు చాలా జోషుగా ఉన్నట్లున్నారు, ఏంటి సంగతి అంటూ వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. ఏంటోనయ్యా శివాజీ, ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. నేను కోల్పోయిందేదో మళ్ళీ నా జీవితంలోకి రాబోతుంది అన్న ఫీలింగ్ మనసులో కలుగుతుంది. నేను మిస్ అయిన ఆనందాలు సంతోషాలు మళ్ళీ నాకు దొరుకుతాయన్న ఆశ నా మనసులో పుట్టి గిలగింతలు పెడుతూ ఉంటే ఏదో అలా ఇష్టమైన పాటలు వింటూ ఆ ఆనందాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అని ఎంతో సంతోషంగా చెప్పాడు రాజేష్. అవునా, మీకు అంత ఆనందం కలిగించే ఆ విషయం ఏంటి అంకుల్, కొంచెం చెప్తే మేము వింటాం కదా అని ఆతృతగా అతన్ని చూస్తూ అడిగాడు శివాజీ. అదే నాకు తెలియట్లేదయ్యా, కానీ ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా నా జీవితంలో ఏదో మార్పు వస్తుంది, అది మాత్రం నేను ఫీల్ అవుతున్నాను. ఈ పంచభూతాలు నాకు ముందుగానే ఆ విషయాన్ని చెప్తున్నట్లు అనిపిస్తున్నాయి అని ఉత్సాహంగా చెప్పాడు రాజేష్. ఓ రియలీ, అయితే ఆ న్యూస్ ఏంటో చూద్దాం అని శివాజీ అంటూ ఉండగా రాజేష్ ఫోన్ మెసేజ్ టోన్తో వైబ్రేట్ అయ్యింది. ఆ ఫోన్ మెసేజ్ ఓపెన్ చేసి చూసిన రాజేష్ కంగారుగా బయటికి పరుగు తీశాడు. అది చూసి అయ్యో అంకుల్ ఎక్కడికి అని కేకలు వేశాడు శివాజీ. అయినా కూడా అతని మాటకి ఎటువంటి సమాధానం చెప్పకుండా తన కారు తీసుకుని స్టార్ట్ అయ్యి హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజేష్. ఈరోజు బాగా లేట్ అయిపోయింది, అందరూ కాఫీల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని కంగారుగా కిందకి దిగి వస్తున్న లక్ష్మి అప్పుడే స్టోర్ రూమ్ నుండి బయటకు వస్తున్న స్నేహని చూసి షాక్ అయింది. అమ్మా స్నేహ, నువ్వేంటమ్మా ఈ రూమ్ నుండి బయటకు వస్తున్నావు? నీ రూమ్ పైన కదా, స్టోర్ రూమ్లో ఏం చేస్తున్నావు అని అయోమయంగా ఆమెను అడిగినా ఆమెకి ఏ సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకుంది స్నేహ. ఆమె గడ్డం పట్టుకుని తల పైకి ఎత్తి లేపి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏమైందిరా, వాడేమన్నా అన్నాడా అని లాలనగా అడిగింది లక్ష్మి. లేదమ్మమ్మ గారు, మీకు తెలియందేముంది చెప్పండి. మా పెళ్ళి ఎటువంటి పరిస్థితిలో ఎలా జరిగిందో అంతా మీకు తెలుసు కదా. తను ఇంకా నన్ను శత్రువులాగానే చూస్తున్నాడు. నాకు ఎటువంటి సంతోషం దక్కకూడదన్న ఉద్దేశంతోటే తను నా మెడలో తాళి కట్టాడు. అలాంటి మనిషితో కలిసి ఒకే గదిలో ఉండాలి అంటే నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఈ రూమ్లో పడుకున్నాను అని అంది స్నేహ.
ఏంటమ్మా అలా అంటావు? వాడంటే నీకు ఇష్టమే కదా, అలాంటప్పుడు నీ పెళ్ళి ఎలా జరిగితేనే పెళ్ళైతే జరిగింది కదా అని అడిగింది లక్ష్మి. శ్రీ అంటే నాకు ఇష్టమే అమ్మమ్మ గారు, కానీ అది ఒకప్పుడు. తను ఎప్పుడైతే బలవంతంగా నా మెడలో తాళి కట్టాడో ఆ క్షణమే అతనిపై ఉన్న నా ప్రేమ చచ్చిపోయింది. ఒక ఆడపిల్ల అంగీకారంతో ఎటువంటి సంబంధం లేకుండా తనకు నచ్చినట్లు అందరి ముందు అతను అలా చేయడం నాకేమాత్రం నచ్చలేదు. అయినా తను ప్రేమించింది వేదాంశిని, నన్ను కాదు. ప్రేమ లేని ఏ బంధము నిలబడదు. అలాగే ఒకరి ప్రేమని నా సొంతం చేసుకోవాలని నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఇప్పుడు ఆశించను కూడా. వారిద్దరిని విడదీశానని వాడు నన్ను అపార్థం చేసుకున్నాడు. ఇప్పుడు నేను తనకి దగ్గర అవ్వాలని చూస్తే తను అన్నదే నిజమవుతుంది. నాకు ఆ నిందని నిజం చేయాలని ఏమాత్రం లేదు అని తన నిర్ణయాన్ని చెప్పింది స్నేహ. మరి అలాంటి ఉద్దేశం లేనప్పుడు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అని అప్పుడే చెప్పి తెగదెంపులు చేసేసుకోవచ్చు కదా. అలా కాకుండా ఇంటి కోడలుగా ఈ ఇంట్లో ఎందుకు అడుగుపెట్టావు అని ఆమెను చూస్తూ అడిగింది లక్ష్మి. ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ అమ్మమ్మ గారు. వాడి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, తాను కోరుకున్న అమ్మాయితో సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకునేదాన్ని. కానీ విధి రాతో లేదా ఎవరో రాసిన రాతో తెలియదు, కానీ నేను కోరుకున్నట్లు జరగలేదు. పైగా అలా జరగకపోగా ఎవరో ఆడిన ఆటలో నేను బలి అయ్యి వాడి ముందు దోషిగా నిలబడ్డాను. వాడు నన్ను అసహించుకుంటూ తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటున్నాడు. వాడి జీవితం గురించి ఆంటీ ఎంతో బాధపడుతున్నారో నేను కూడా అంతే బాధపడుతున్నాను. వాడు అలా కావడానికి నేనే కారణం అంటున్నారు అంతా. వాళ్ళు అన్నందుకు కూడా నాకు ఏ బాధ లేదు. కానీ వాడి జీవితం మాత్రం అలా ఆ గెస్ట్ హౌస్కి అంకితం అవ్వకూడదు. నీరజ సత్యప్రకాష్ల కొడుకు అంటే వారి వారసులుగా ఆ కంపెనీ అధినేతగా ఒక రారాజులా ఉండాలి. అలా వాడిని మార్చాలన్న ఉద్దేశంతో నేను ఈ ఇంట్లో అడుగుపెట్టాను అని అంది స్నేహిత. ఆ మాటలన్నీ విని నీ ఆలోచన బాగానే ఉందమ్మా. వాడిని మళ్ళీ మనిషిలా మార్చాలని అనుకుంటున్నావు, చాలా మంచిది. కానీ అలా చేయడం వల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏముంటుంది చెప్పు? వాడిని మనిషిలా మార్చే క్రమంలో నీ భర్తలా కూడా మార్చుకుంటే నీ బ్రతుకు బాగుంటుంది తల్లి అని ఆమెకి చెప్పే ప్రయత్నం చేసింది లక్ష్మి. ఆ మాటకి విరక్తిగా నవ్వి, అప్పుడు వాడు వేసిన నిందనే నిజమవుతుంది అమ్మమ్మ గారు. నాకు ఆ నిందని నిజం చేయాలని ఏమాత్రం లేదు. వాడు ఆ వ్యసనాలకి దూరమై తన జీవితంలో స్థిరపడి స్థిరపడిన మరుక్షణమే నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని తన నిర్ణయం చెప్పి కిచెన్ వైపు నడిచింది స్నేహ. దానితో తల తిరిగినట్లు అనిపించి అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది లక్ష్మి. సమీర్ ఇచ్చిన వార్నింగ్తో గబగబా కిందకి వచ్చి అందరికీ టీలు కాఫీలు అందించి బ్రేక్ఫాస్ట్ చేసే పనిలో పడింది శ్రీజ. అది చూసి, పర్వాలేదు, నా కోడలు పనివంతురాలే, నీరజ గారి కూతురైనా సరే ఎలాంటి గర్వం లేకుండా బాగానే పనిచేస్తుంది అని మనసులో ఆనందపడిపోయింది రాగిణి. సేమ్ ఫీలింగ్ తనకి కూడా ఉండడంతో, అక్క మన కోడల్లో చాలా మార్పు వచ్చింది కదూ అని అంది శాంతిప్రియ. ఆ మాటతో పళ్ళు పటపటా నూరుతూ, ఇదిగో చూడు, ఏదో నా మొగుడు మొహం చూసి నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను కదా అని ఇలా అక్క చెక్క నిమ్మకాయ తొక్క అంటూ వరుసలు కలిపి మన కోడలు అని బహువచనంతో పిలిచావు అంటే తల గోడకేసి కొడతానేమనుకుంటున్నావో అని ఫైర్ అయ్యింది రాగిణి. ఇది మరీ బాగుంది, ఏదో పెద్దదానివి కదా అని వరుసలు పెట్టి పిలిస్తే బాగా నీలుగుతున్నావే. సరే నువ్వు పిలవద్దు అంటే నాకేమైనా సిగ్గు లేకుండా పిలుస్తాను అని అనుకుంటున్నావా రాగిణి అని పేరుని నొక్కి పలికి అంది శాంతిప్రియ. ఆమె అలా అనడంతో తన చేత్తో తల కొట్టుకుంటూ ఇదెక్కడి నుంచి వచ్చిన కర్మరా బాబు అని మనసులో ఫీల్ అవుతూ ఉంది రాగిణి. అప్పుడే అత్తయ్య టిఫిన్ అని పిలిచింది శ్రీజ. ఆ పిలుపు విని హా వస్తున్నా అని పైకి లెగిసిన రాగిణిని చూసి, హలో రాగిణి, నా కోడలు పిలిచింది నన్ను, నిన్ను కాదు, నువ్వు కూర్చో అని ముందుకు వెళ్ళింది శాంతిప్రియ. ఏంటి దీని కోడలా? అది నా కొడుకు పెళ్ళం, అలాంటప్పుడు నాకు కోడలు అవ్వాలి కానీ దీనికి కోడలు ఎలా అవుతుంది? అమ్మో అమ్మో, ఈరోజు నా కోడల్ని పట్టుకుని దీని కోడలు అంది, రేపు నా కొడుకుని దాని కొడుకు అంటుంది, ఎల్లుండ నా మొగుడిని దాని మొగుడు అంటుంది. ఇలా చూస్తూ కూర్చుంటే నాది అనుకున్న ప్రతి వస్తువు లాక్కుని నా నెత్తి మీదకి ఎక్కి ఇది నాట్యం ఆడినా ఆడుతుంది అని మనసులో అనుకుంటూ ఆమె వెనకే ఫాలో అయ్యింది రాగిణి. టేబుల్ దగ్గరకు వచ్చిన శాంతిప్రియని నవ్వుతూ చూసి, రండి అత్తయ్య రండి అని అంటూ చైర్ వెనక్కి లాగి కూర్చోమన్నట్లు కళ్ళతో సైగ చేసింది శ్రీజ. నా బంగారు తల్లి, నీకన్ని పద్ధతులు తెలుసమ్మా అని ఆమె శ్రీజని పొగుడుతూ ఆ చైర్లో కూర్చుంది శాంతిప్రియ. ఆమె వెనకే వెళ్ళిన రాగిణి మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ అక్కడే నిలబడి ఉంది. అప్పుడే పరుగున అక్కడికి వచ్చి, సిస్టర్ కడుపులో ఎలకలు పరుగులు తీస్తున్నాయి, ప్లీజ్ ముందు నాకేమైనా పెట్టండి అని కంగారుగా అడిగాడు శివాజీ.
తప్పకుండా బ్రదర్, మనం చేసిన వంటకి దిష్టి పోవాలి అంటే చేసింది ముందు ఎవరికైనా ముష్టివాడికి పెట్టాలంట, కాబట్టి నేను మీకే పెడతాను అని అంటూ అతని ప్లేట్లో కొంచెం ఉప్మా ఒక పెసరట్టు పెట్టింది శ్రీజ. అది చూసిన శాంతిప్రియ అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని దిక్కులు చూస్తూ కూర్చుంది. ప్లేట్లో నల్లగా మాడిపోయిన పెసరట్టు, జావల ప్లేటంతా పాకుతున్న ఉప్మా చూసి, ఏంటి సిస్టర్ ఇది, కొత్త రకం వెరైటీనా అని అయోమయంగా మొహం పెట్టి అడిగాడు శివాజీ. కాదు బ్రదర్, పాతదే ఉప్మా పెసరట్టు అని అంది శ్రీజ. ఏంటి ఉప్మా పెసరట్టా అని అంటూ జావలా కారుతున్న ఉప్మాని చేత్తో తీసుకుని కిందకి వదులుతూ, అంటే ఉప్మా పెసరట్టు ఇలా కూడా ఉంటుందా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు శివాజీ. ఆ మాటతో సీరియస్గా అతన్ని చంపేసేలా చూసింది శ్రీజ. శ్రీజ మాటల్లో పడడంతో మెల్లిగా అక్కడి నుంచి జారుకోవాలని ప్రయత్నించిన శాంతిప్రియను చూసి, అయ్యో ఎక్కడికి చెల్లమ్మా, కోడలు నీకోసం అంత ప్రేమగా టిఫిన్ చేసి పెడితే నువ్వది తినకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? అలా అయితే పాపం నీ కోడలు ఎంత ఫీల్ అవుతుంది అని అడిగింది రాగిణి. ఇరికించేసింది దెయ్యం అని మనసులో అనుకుని, అది అది హా రాజేష్ ఇంకా టిఫిన్ చేయడానికి రాలేదు, తనని పిలుచుకుని వద్దామని వెళుతున్నా, పాపం అసలే పేషెంట్ కదా అని అంది శాంతిప్రియ. మీకు అంత శ్రమ వద్దు ఆంటీ, అంకుల్ ఎప్పుడో బయటికి వెళ్ళిపోయారు, ఇంట్లో లేరు, మీరు కూర్చుని టిఫిన్ చేయండి అని అన్నాడు శివాజీ. వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, ఒరి మీ జిమ్మడి పోను, మీరందరూ కలిసి నా చావుకు ముహూర్తం పెట్టారు కదరా అని మనసులో తిట్టుకుంటూ, లేరా అయితే ఆయన వచ్చాక నేను ఆయనతో కలిసి టిఫిన్ చేస్తా అని అంది శాంతిప్రియ. అయ్యో అప్పటి వరకు ఎలా ఆంటీ, మీ కోడలు మీకోసం ప్రేమగా చేసిన టిఫిన్ చల్లారిపోతుంది కదా అని శివాజీ అంటూ ఉండగా అతను ఫోన్ రింగ్ అయింది. అది చూసి, అమ్మయ్యా ఈ ఫోన్ చేసిన వాడికి గుడి కట్టినా తప్పులేదు అని మనసులో అనుకుని ఆ ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుని అవతల వాళ్ళు ఏం చెప్పకుండానే అవునా వెంటనే వచ్చేస్తున్నా అని అక్కడి నుంచి లేచి శ్రీజ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా బయటికి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు శివాజీ. అది చూసి వీడు తప్పించుకున్నాడు, నేను ఎలా తప్పించుకోవాలో అని మనసులో ఏడుస్తూ ఉంది శాంతిప్రియ. ఆ తర్వాత ఏం జరుగుతుందో, శ్రీజ చేసిన ఉప్మా పెసరట్టుకి బలి అయ్యేది ఎవరో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకునే వరకు సెలవు. Have a nice day. Bye friends.